శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఏవం శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక మహత్యం ఏకోన వింశోధ్యాయః. చాతుర్మాస్య వ్రత ప్రభావ నిరూపణ. విధముగా నైమిషారణ్యమందున మహామునులందరూ కలిసి చిదానంద స్తోత్రము చేసిన పిమ్మట ఒక మహాయోగి ఈ విధంగా ప్రార్థించాడు. ఓ దీనబంధవ, వేదవేద్యుడవు, వేదవ్యాసుడవు, అద్వితీయుడవు, సూర్యచంద్రులే నేత్రములుగా గలవాడవు, సర్వాంతర్యామివి, బ్రహ్మరుద్ర దేవేంద్రాదుల చేత సర్వదా పూజింపబడువాడివి, నిత్యుడవు, నిరాకారుడవు, సర్వజనులచే స్తుతింపబడుచున్న ఓ మాధవ, నీకివే మా హృదయపూర్వక నమస్కారములు. సకల ప్రాణికోటికి ఆధారభూతుడవగు ఓ నందనందన, మా స్వాగతమును స్వీకరి. నీ దర్శన భాగ్యము వలన మేము, మా ఆశ్రమములు, మా నివాస స్థలము అన్నీ పవిత్రములైనవి. ఓ దయామయ, మేము ఈ సంసార బంధము నుండి బయటపడలేకుంటిమి. ఓ గజేంద్ర రక్షక, ఉపేంద్ర, శ్రీధర, హృషికేశ, మమ్ము కాపాడము అని మైమరిచిపోతూ స్తోత్రము చేయగా ఆ శ్రీహరి చిరునవ్వు నవ్వి, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రవచనమునకు నేను ఎంతో సంతోషించి తిని, నీకిష్టమైన వరమును కోరుకొనుము అని పలికెను. అంత జ్ఞానసిద్ధుడు, ప్రద్యుమ్న, నేను ఈ సంసార సాగరము నుండి విముక్తుడను కాలేకపోతున్నాను. శ్లేష్మములో పడిన ఈగ వలె కొట్టుకొనుచున్నాను. నీ పాద పద్మములపై నా ధ్యానము నుండునటులు అనుగ్రహింపుము. అంత ఆ శ్రీమన్నారాయణుడు, ఓ జ్ఞానసిద్ధుడా, నీ కోరిక ప్రకారము అటులనే వరమిచ్చితిని. అదియును కాక మరొక వరము కూడా కోరుకొనుము, ఇచ్చ. ఈ లోకమందు అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకార్యములు చేయుచున్నారు. అట్టి వార్ల పాపములు పోవుటకై ఒక వ్రతమును కల్పించుచున్నాను. ఆ వ్రతమును సర్వజనులు ఆచరించవచ్చును. సావధానుడవై ఆలకింపుము. నేను ఆషాఢ శుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సహితముగా పాలసముద్రమున శేషశయ్యపై పవలింతును. తిరిగి కార్తీక మాస శుద్ధ ద్వాదశి వరకు చతుర్మాస్యమును పేరు. ఈ కాలములో చేయు వ్రతము నాకు మిక్కిలి ప్రీతికరము. ఈ వ్రతము చేయు వారులకు సకల పాపములు నశించి వారు నా సన్నిధికి వత్తురు. ఈ చాతుర్మాస్యమునందు వ్రతమును చేయని వారు నరక కూపమును బడుదురు. ఇతరుల చేత కూడా ఆచరింప చేయవలయును. దీని మహత్యమును తెలిసియుండియు ఈ వ్రతము చేయని వారికి బ్రహ్మహత్యాది పాతకములు కలుగును. వ్రతము చేసిన వారికి జన్మ జరా వ్యాధుల వల కలుగు బాధలు ఉండవు. దీనికి నియమములుగా ఆషాఢ శుద్ధ దశమి మొదలు శాఖములను, శ్రావణ శుద్ధ దశమి మొదలు పెరుగును, భాద్రపద శుద్ధ దశమి మొదలు పాలును, ఆశ్వయుజ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులను విసర్జించవలయును. నాయందు భక్తి గల వారిని పరీక్షించుటకే నేనిట్లు నిద్రావ్యాజమును శయనింతును. నీ ఒసంగిన స్తోత్రమును త్రిసంధ్యలయందు ఎవరు భక్తి శ్రద్ధలతో పఠించిన వారు నా సన్నిధికి నిశ్చయముగా వత్తురు.
అని శ్రీమన్నారాయణుడు మునులకు బోధించి శ్రీ మహాలక్ష్మితో పాలసముద్రమునకేగి శేషపానుపుపై పవలించెను. వశిష్ఠుడు జనక మహారాజుతో ఇలా చెప్పెను. రాజా, ఈ విధముగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధి మొదలగు మునులకు చాతుర్మాస్య మహావ్రతమును గురించి ఉపదేశించారు. ఈ వృత్తాంతమును అంగీరసుడు ధనలోభునకు తెలియజేసెను. నేను నీకు వివరించాను గాన ఈ వ్రతమును ఆచరించుటకు స్త్రీ పురుష భేదము లేదు. అన్ని జాతుల వారు చేయవచ్చును. శ్రీమన్నారాయణుడు ఉపదేశించిన ప్రకారం మునిపుంగవులందరూ ఈ చాతుర్మాస్య వ్రతమును ఆచరించి ధన్యులై వైకుంఠమునకు ఏగిరి. వింశాధ్యాయము. జనకుని కోరికపై వశిష్ఠుడు ఇంకా ఇలా చెప్పసాగాడు. ఓ మిథిలారాజ ధో ధౌరేయ, ఈ కార్తీక మహత్యమును గురించి అత్రగస్త్య మునులు నడుమ జరిగిన సంవాదమును తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఒకనాడు అత్రి మహాముని అగస్త్యుని చూసి, కుంభ సంభవ, లోకత్రయోపకారము కోసము కార్తీక మహత్య బోధకమై ఒకానొక హరిగాథను వినిపిస్తాను, వినుము. వేదముతో సమానమైన శాస్త్రము గాని, ఆరోగ్యానికి ఈడైన ఆనందము గాని, హరికి సాటైన దైవము కార్తీకముతో సమానమైన నెల కాని లేవయ్యా. కార్తీక స్నాన దీపదానాలు విష్ణువర్చనలు వలన సమస్త వాంఛలు సమకూరుతాయి. ముఖ్యముగా కలియుగములో విష్ణువర్చనల వలనే సమస్త వాంఛలు సమకూరుతాయి. కలియుగ ప్రాణులు కేవలము విష్ణు భక్తి వలన మాత్రమే విజయ వివేక విజ్ఞాన యశోధన ప్రతిష్టాన సంపత్తులను పొందగలుగుతారు. ఇందుకు సాక్షీభూతముగా పురంజయుని ఇతిహాసమును చెబుతాను, శ్రద్ధగా వినుము. పురంజయోపాఖ్యానం. త్రేతాయుగములో సూర్యవంశ క్షత్రియుడైన పురంజయుడు అనేవాడు అయోధ్యను పరిపాలించేవాడు. ధర్మజ్ఞుడు అయిన ఈ రాజు అత్యధికమైన ఐశ్వర్యము కలగడంతో అహంకారి అయి బ్రాహ్మణ ద్వేషి అయి దేవ బ్రాహ్మణ ముహూర్త సత్యశౌచ విహీనుడై దుష్ట పరాక్రమాయుక్తుడై ప్రవర్తింపసాగాడు. తద్వారా అతని ధర్మబలము నశించడంతో సామంతులైన కాంభోజ కురుజాదు అనేక మంది ఏకమై చతురంగ బలాలతో వచ్చి అయోధ్యను చుట్టి ముట్టడించారు. ఈ వార్త తెలిసిన పురంజయుడు కూడా బలయుక్తుడై శత్రువులతో తలపడేందుకు సిద్ధమయ్యాడు. పెద్ద పెద్ద చక్రాలున్నది, ప్రకాశించేది, జెండాతో అలంకరింపబడినది, ధనుర్బాణాదిక శస్త్రాలతో సంపన్నమైనది, అనేక యుద్ధాలలో విజయం సాధించిన తమ సూర్యవంశాన్వయమైన రథాన్ని అధిరోహించి చుట్టుముట్టిన శత్రు సైన్యములపై విరుచుకుపడ్డాడు. ఏకోన వింశాధ్యాయ సమాప్తః. పదవ రోజు పారాయణ సంపూర్ణం. ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతం న్యాయేన మార్గేణ మయం మహిషం. గోబ్రాహ్మణేభ్య శుభం భవతు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్య పృథ్వీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితం బ్రహ్మణ్యా సంతు నిర్భయః. ఓం శాంతి శాంతి శాంతిః.